మేము చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
ఈ కాశవాడలో ఉంటున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి.
నాకు గుడిసె ఉంది సార్. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి సార్, మొత్తం కురిసినాయి, మా ఇల్లు మొత్తం కురిసినాయి.
మస్తు దోమలు కరుస్తున్నాయి, జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా అన్నీ వస్తున్నాయి సార్.
Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్న కాశవాడలో అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని అక్కడి ప్రజలు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
మీ పేరు?
ఇమాం సాబ్. మాకు నీళ్ళు వస్తలేవు, ఇబ్బంది ఉన్నది. ఇల్లు కూడా బాగా మంచిగా దోమలు కరుస్తాయి. మాకు ఏది పట్టించుకోరు మన గవర్నమెంట్, మా గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చి దోమలు మస్తు కరుస్తాయి.
నా పేరు అమ్రీన్ సార్. మేము చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. అప్లికేషన్ కూడా పెట్టుకున్నాం. మాకు మా ముగ్గురు పాపలు, మా ఆయన, నేను. మాకు ముగ్గురికే బియ్యం వస్తాయి, ఇద్దరు పాపలకు రావు. మేము కూలి ఉంటే చేసుకుంటాం, లేకపోతే ఇంటికాడ ఉంటాం సార్. 30 సంవత్సరాలు దాటిపోయినాయేమో సార్. 30 సంవత్సరాలు చేసుకున్నాం సార్, రాలేదు.
ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారా?
ఇక్కడ ఎవరికి రాలేదు ఇందిరమ్మ ఇల్లు అనేది మాకు.
అధికారులను కలిస్తే ఏమని చెప్పారు?
మా అక్కడ ఆఫీస్ దగ్గర పోయి అడిగితే మీకు రాలేదు అని చెప్పిర్రు. వస్తాయి వస్తాయి అని చెప్పిర్రు, కానీ రాలేదు సార్. చాలాసార్లు ట్రై చేసినాం. ఆకు ఉరుస్తుంది సార్, మొత్తం పచ్చిగానే ఉంటుంది లోపట. పండుకోనికి కూడా ఇబ్బంది ఉంటుంది మాకు. దోమలు గిట కరుస్తాయి.
నా పేరు అబ్గర్వి. నీళ్ళు వస్తలేవు సార్ మాకు, ఇంత నీళ్ళు వస్తలేవు, మోరీలు లేవు, ఏం లేవు. మస్తు గౌరవం లాగా ఉంది మా బస్తీ. ఏది కేర్ చేయరు చెప్తే ఊర్లో పోయి. ఈ దోమలు ఉన్నాయి అన్నీ, మస్తు దోమలు కరుస్తున్నాయి, జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా అన్నీ వస్తున్నాయి సార్. మస్తు హాస్పిటల్లో ఉంటే తిరుగుతున్నాం మేమైతే. మా బస్తీ కాశవాడ వస్తుంది సార్.
నా పేరు అలిబ్బి.
మాదా ఈ ఏరియా కాశోళ్ళమే. మాకైతే నల్లనే లేదు, నాకు మొత్తం మోసుడే, మాకు ఊకి మోసుడే మోస్తున్నాం. చిన్న చిన్న బోర్లు పెడతారు, ఆ బోర్లు పెడితే కూడా వస్తలేవు మాకు. మాకేది కూడా వస్తలేవు, మాకు నల్లలో ఏం లేవు. మోరి ఉన్నది, మాకు మోరి ఉన్నది. దోమలు అయితే మస్తుగా ఉన్నాయి, దోమలు చీమలు బాగున్నాయి.
ఇల్లు కట్టుకున్నా కానీ కూలగొడతారు సార్.
ఉన్నారు.
ఒక్కొక్క ఇంట్లో 10 నలుగురు ముగ్గురు సంసారం చేస్తున్నాం.
మాకు మోరి లేదు, అది లేదు, నాకు బాత్రూమ్ కూడా లేదు, ఏం లేదు, నాకు నా అదే లేదు.
అసలు ఇళ్ళకి కూడా జాగా లేదు మాకు.
మాకైతే ఇంత నీళ్ళు కూడా వస్తలేవు, మొత్తం మొత్తం మోసుడే, పొద్దుగాలు లేస్తే మోసుడే మాకైతే.
ఏదైనా గుడిసె వేసుకుంటే అది కూలగొడతారు.
ఇంత నీళ్ళు లేవు, ఏం లేవు.
నమస్కారం అండి, నా పేరు మదార్బి. మాకు ఇల్లు లేదండి. మేము ఈ కాశవాడలో ఉంటున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి. ఇల్లు లేదు మాకు, వాటర్ రావట్లేదు. వర్షం పడితే బాగా కురుస్తుంది. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. పండుకోవడానికి కూడా స్థలం ఉండదు లోపట, ఇల్లు లోపట వర్షం వస్తే. దయచేసి ఈసారైనా వచ్చేటట్టు చూడండి మాకు ఇల్లు. అప్పుడు కూడా అప్లై చేసినాం, అట్లనే చెప్పారు కానీ రాలేదండి. ఈసారైనా రావాలని కోరుకుంటున్నాం.
సార్, నా పేరు షాదుల్లా, మాది మూడుచింతలపల్లి మండల్, జిల్లా మేడ్చల్. మేము తుర్కాశోళ్ళం సార్. మాకు ఇల్లులు వస్తానే ఇల్లు రాలే. ఇందిరమ్మ ఇల్లు వస్తానని చెప్పిర్రు, ఖైదాలు అన్నీ రాపించుకుర్రు, ఫోటోలు అన్నీ దించుకుని పోయిర్రు. మా గుడిసెను ఉంది, ఇప్పుడు ఇస్తా మాపిస్తా అన్నారు. ఇంతవరకు సంవత్సరం 2 సంవత్సరాలు రాలే, మాకైతే ఇల్లు రాలే. మొత్తం తడుస్తుంది సార్. మొన్న ఈయన వాన పడింది, మొత్తం మేము మా పిల్లలు మా భార్య మొత్తం తడిచి చేసి రాత్రి గిట మేము పండుకోలే. మన పరిస్థితి గిట్ల ఉన్నది. మన నల్ల గిట లేదు సార్, మాకు నల్ల లేదు, బోర్ లేదు, ఏం లేదు. ఇది మొన్న మొన్న ఇక వచ్చిర్రు వాళ్ళు ఇల్లు వాళ్ళకి వచ్చినాయి, కానీ మాకైతే రాలే. మా ఊర్లో అయితే రాలే. అందరు ఊర్లో అయితే ఇల్లులు వచ్చినాయి, మా ఊర్లో అయితే ఇల్లు రాలే. వచ్చినాయి కానీ దాచుకుంటుర్రు అని ఇది సాధ్యం ఇది. కానీ మాకైతే ఇల్లు రాలే సార్. మాకు ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా అని ఓట్లు వేసుకుర్రు సార్, గెలిపించుకుర్రు. మీ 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 వాటా మీకు ఉన్నాయి, మా వాటా మాకు ఉండదా సార్ అని ఇది మాది సాధ్యం ఉంటుంది. మాది ఇది మీ రాజ్యం మీరు చేసుకుంటారు, కానీ మా రాజ్యం మీరు చేయరా? ఇట్లనే ఉంటుందా మీది? మేము పేదలం సార్, మేము రాయి కొట్టుకొని మేము బతాం. మాకు ఉద్యోగం లేవు, మాకు ఏ భూములు లేవు, ఏం ఆస్తులు లేవు. మా నాయన మా అమ్మ ఎవ్వరు సంపాదించలేరు. మా ఉన్న మా పుట్టి బట్టి మా రాయి కొట్టుకొని మేము బతాం. మాకేమన్నా ఏదైనా సాధారి ఇస్తేనే మేము కూడా బతాం కదా సార్. మాకేం లేవు. నా గుడిసెలో మొన్న పాములు వచ్చినాయి, 2 పాములు వచ్చినాయి. రాత్రి కరెంట్ లేదా ఏం లేదా నా గుడిసెలో. మరి ఎట్లా బతకాలి సార్ మేము? సరే సార్, మీకు దయా చేస్తున్నా, కాలు మొక్కుతున్నా మీకు. మా గుడిసె ఉంది, మా ఇల్లులు అయితే తప్పకుండా మాకు కావాలి. ఏదైనా దయా చేసి సార్, Thank you.
నా పేరు షేక్ హుస్సేన్ సార్. నాకు గుడిసె ఉంది సార్. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి సార్, మొత్తం కురిసినాయి, మా ఇల్లు మొత్తం కురిసినాయి. వేరే ఇంట్లో పండుకున్నాం సార్ మేము. మొన్న పాము కూడా వచ్చింది, చంపేసిన పాము కూడా. మాకు కరెంటు లేదు, వాటర్ కూడా లేదు, నల్ల కూడా లేదు, ఏం లేదు సార్ మాకు. ఉన్నామా ఉంటే ఉన్నాం సార్ అంతే. వచ్చి ఓట్లు వేయించుకుని పోతాం కానీ సార్ ఏది పట్టించుకుంటలేరు మాకు. రోడ్ల వంటి తిరగాలి, రోడ్ల వంటి తినాలి, అట్లనే ఉండేది కానీ సార్ మాకు ఏం లేదు సార్. మాకు కూలీ తీసుకోవాలి, 300 కూలీ వస్తుంది సార్, అవి తినాలి, అవి పండాలి. మాకు రేషన్ కార్డు కూడా లేదు సార్. మాకు బియ్యం కొనుక్కొని తెస్తున్నాం సార్, కిలో 2 కిలోలు అంతే తెస్తున్నాం సార్, తింటున్నాం సార్. మాకు ఏం లేదు సార్. మా కష్టాలు మాకున్నాయి సార్. మీరేమో వచ్చి అవి చేస్తా, అవి చేస్తా, ఇవి చేస్తా, అవి చేస్తా అంటారు కానీ ఏవి చేయరు, చేసి చూపించారు. ఉట్టికి మాటలు ఉంటాయి కానీ సార్ ఏం చేయరు మీరు సార్. దండం మీద సార్, మాకైతే మా గుడిసెలు ఉన్నాయి సార్, మాకైతే ఇల్లు ఇప్పియాలి సార్, ఖచ్చితంగా ఇప్పియాలి సార్. మాకేం లేదు సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మన పాము వచ్చింది, తేనె వచ్చింది, అన్నీ వచ్చినాయి సార్, చంపినాము. ఆ ఫోటో కూడా తీపించిన, అవి కూడా చూపిస్తా సార్ మీకు. అన్నీ ఉన్నాయి సార్. మాకు గుడి బాత్రూమ్ లేదు, గీత్రూమ్ లేదు. మొన్న గబ్బు వాసన వచ్చింది, మోరీలు లేవు, ఏం లేదు సార్. మాకు గల్లీ కూడా లేదు, ఏం లేదు సార్. మాకు రోడ్డు కూడా లేదు. ఉన్నామంటే ఉన్నాం సార్. మరి ఎట్లా చేస్తారు చేయండి సార్. మాకైతే అన్నీ ఇప్పియాలి సార్, అన్నీ చేయాలి సార్. మీకు పుణ్యం అవుతుంది సార్ మీకు.
చూస్తున్నారుగా, ఈ కాశవాడలో చాలా వరకు పేదవారే నివసిస్తున్నారు. వీరికి కనీసం ఉండడానికి ఇండ్లు కూడా లేవు, గుడిసెలలో ఉంటున్నారు. వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా రాలేవని వాళ్ళు బాధపడుతున్నారు. మొన్నటి వరకు కురిసిన వానలకు వాన నీళ్లు ఇళ్లకు చేరితే పడుకోవడానికి కూడా జాగలేదని వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నామని, వాళ్ళ ఇళ్లకు పాములు కూడా వస్తున్నాయని, అధికారులు వారికి కనీసం డ్రైనేజ్ కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పిస్తలేరని పేర్కొంటున్నారు. 4 సంవత్సరాల నుంచి నల్ల నీళ్లు రావడం లేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వము తమను పట్టించుకోవాలని వాళ్ళు అధికారులను పదే పదే కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో మీ ప్రేమరాజు.
మేము చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
ఈ కాశవాడలో ఉంటున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి.
నాకు గుడిసె ఉంది సార్. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి సార్, మొత్తం కురిసినాయి, మా ఇల్లు మొత్తం కురిసినాయి.
మస్తు దోమలు కరుస్తున్నాయి, జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా అన్నీ వస్తున్నాయి sir.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.